SBN Telugu channel స్వాగతం. ఇందుర్తిని తప్పకుండా మండల కేంద్రంగా ఏర్పాటు చేస్తాం. నేను స్థానికంగా ప్రజలకు అందుబాటులో ఉంటా. ప్రజల ప్రలోభాలకు గురి కాకండి. ఒకసారి అవకాశం ఇవ్వండి. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా. ఇందుర్తి గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేస్తానని మంత్రి పొన్నం ప్రభాకర్ గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా చిగురుమామిడి మండలంలోని ఇందుర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి చింతపూల నరేందర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు అంబేద్కర్ చౌరస్తా నుంచి స్కూల్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఫోన్ లైన్లో మాట్లాడుతూ ఇందుర్తి గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు చింతలపూల నరేందర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఇందుర్తి గ్రామ ప్రజలను విజ్ఞప్తి చేశారు. త్వరలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానన్నారు. చింతపూల నరేందర్ మాట్లాడుతూ గత పాలకుల పాలనలో గ్రామం అభివృద్ధిలో వెనుకబడిందన్నారు. ఇప్పటికే 2 కోట్ల నిధులతో గ్రామాన్ని అభివృద్ధి పనులు జరిగాయన్నారు. త్వరలో ఎల్లమ్మ ఆలయం వరకు రోడ్డు నిర్మిస్తామన్నారు. 25 పడకల ప్రాథమిక ఆసుపత్రికి ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నారు. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాన్ని కూడా ఇందుర్తిలో ఏర్పాటు చేస్తామన్నారు. గ్రామంలో రోడ్లు చాలా వరకు ధ్వంసమై ఉన్నాయని వాటిని మరలా నిర్మిస్తామన్నారు. అవసరమైన చోట డ్రైనేజీలు ఏర్పాటు చేస్తామన్నారు.
నరేందరన్న కత్తెర గుర్తుపైన ఓటును వేద్దాం. ఇందూర్తి గ్రామంలో సర్పంచుగా నరేందరన్ననే మనము గెలిపైన ఓటును వేద్దాం. ఇందూర్తి గ్రామంలో సర్పంచుగా నరేందరన్ననే మనము గెలిపిద్దాము. బగ బగ బగమంటే నిప్పుల బండై ప్రజాసేవ చేయనీకి కదిలినాడురా. ప్రజాసేవ.
పాతగా చెడిపోయిన మురికి కాలువలు ఉన్నవి. అటువంటి కాడ 7వ వార్డులో తప్పకుండా అక్కడ ఎప్పటి నుండో నీరు ఆగుతున్నది. అట్టి కాలువలో నీరు లేకుండా పునర్నిర్మాణం కొత్త కాలువ నిర్మించి దానిని కూడా పునర్నిర్మాణం చేస్తానని అక్కడి కాలనీ 7వ వార్డు సభ్యులకు 8వ వార్డు సభ్యులకు మధ్యలో ఉన్నది. దానిని కూడా పునర్నిర్మాణం చేస్తానని వారు యువకులు మొన్న నన్ను అక్కడికి పిలిచి అడిగినారు. వారికి కూడా హామీ ఇచ్చినాను. అట్టి హామీ తప్పకుండా ఆ కాలువ నీరు లేకుండా చేస్తానని హామీ ఇస్తున్నాము.
మంత్రి గారి నిధులతో ఎక్కడైనా ఇప్పుడు 9వ వార్డు 10వ వార్డులో కూడా తాడిచెట్ల కాంచెల్లి అటు సైడ్ కాలువ లేదు. వాళ్ళ ఇళ్లలో కూడా వర్షం పడ్డప్పుడు నీరు ఆగుతున్నవి. అక్కడ కూడా నేను తప్పకుండా కాలువలు తీసి ఎక్కడ కూడా నీరు ఆగకుండా వర్షం పడ్డప్పుడు ఎక్కడ ఇది అక్కడ పోయేటట్టు చేసుటకు కృషి చేస్తాను. ఎక్కడ ఏ సమస్య ఉన్నా అందుబాటులో ఉండే వ్యక్తిని నేను. 24 అవర్స్ 24 గంటలు స్వచ్ఛందంగా మీరు ఎక్కడికి ఇది ఉంది అంటే అక్కడికి నేను అతి 5 నిమిషాలలో చేరుకుంటాను. ఏ సమస్య ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిని నేను. తప్పకుండా మీరు ఏ ఆపద వచ్చినా ఏదొచ్చినా మీకు సహాయ సహకారాలు అందిస్తాను. మీకు సేవకుడిగా ఇందుర్తిలో ఉంటాను తప్ప నేను అయ్యో సర్పంచ్నైనా అనే ఫీలింగు నాకు ఎప్పుడూ ఉండదు. మీ ప్రజల మధ్యలో ఉండే వ్యక్తిని నేను. దాన్ని బట్టి మీరు ఆలోచించి యువకులు, అక్కలు, చెల్లెలు అందరూ ఆలోచించండి. వారి ప్రతిపక్షాలు ఉన్న అభ్యర్థులను చూడండి, వారు ఎట్లుంటారు. గడీల పాలన, దొరల పాలన లెక్క వాళ్ళది ఉంటుంది. చెప్పులిడిసి ఇంట్లోకి పోవాల్సిన పరిస్థితి వాళ్ళది ఉంటుంది. కానీ నేను మీరు ఒక్క ఫోన్ చేస్తే మీ ఇంటికే వచ్చి సమస్యను పరిష్కరిస్తాను. మీరు మళ్ళా కరీంనగర్ ఇక్కడికి అక్కడికి పోవాల్సి వస్తుంది తప్ప మీకు అందుబాటులో ఉండే వ్యక్తి కాదు. ఇప్పటి వరకు కూడా 10 సంవత్సరాలు అయినే ఉద్యోగం చేసుకొని అక్కడ ఉన్నాడు, ప్రజలకు సేవ చేయలేదు. ఒకసారి కూడా మీకు అందుబాటులో లేడు 10-15 సంవత్సరముల నుండి. అతను ఇప్పుడు వచ్చి సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. కాబట్టి అటువంటి వారికి మీరు ప్రలోభాలకు లొంగకుండా ఇవాళ పైసలు ఇస్తారు కావచ్చు, ఒక్కొక్కరిని గుత్తబట్టి కొంటుండ్రు యువకులను. అటువంటి యువకులు ఆ గుత్తాలకు అమ్ముడు పోవద్దు. మీరు చదువుకున్న వ్యక్తులు, పైసలు ఇవాళ ఉంటాయి రేపు పోతాయి. కానీ మీరు అటువంటి ప్రలోభాలకు లొంగకుండా అయ్యో లక్షలు సంపాదించాలంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉండవచ్చు, నా దగ్గర డబ్బు లేదు కావచ్చు, కానీ మన మంత్రి పొన్నం ప్రభాకర్ సారు ఇచ్చే నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము. వారు ఇవాళ మిమ్మల్ని కొంటారు, రేపు మళ్ళీ మిమ్మల్ని కరీంనగర్ ఇక్కడికి అక్కడికి తెప్పుకుంటారు తప్ప మీకు అందుబాటులో ఉండడు. కాబట్టి బాగా ఆలోచించండి. అందుబాటులో ఉండే వ్యక్తిని నేను కాబట్టి నాకు ఓటు వేసి మీరు కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను ఆశీర్వదించవలసిందిగా ఇందుర్తి గ్రామ ఓటర్లందరికీ మరియు పక్క కరీంనగర్లో, హైదరాబాదులో ఉండే ఓటర్లు కూడా బాగా ఆలోచించండి. ఇందుర్తి డెవలప్ కావాలంటే కత్తెర గుర్తుకే ఓటు వేస్తామని ఆలోచించే వాయిస్ మీరు అక్కడ అయ్యాలి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ప్రలోభాలకు పెట్టి మీకు పైసలు కొట్టి మీ దగ్గరికి వచ్చి వస్తున్నారు. వారికి మీరు బుద్ధి చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే అధికారంలో ఉండే పార్టీకి ఓటేస్తే తప్ప అభివృద్ధి కాదు.
మనకు ఇక్కడ వార్డు నంబర్ స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి ఎమ్మెల్యే వరకు మనకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉంటేనే ముఖ్యమంత్రి వరకు కూడా మిమ్మల్ని తీసుకుపోయి మేము మన సారు మాట్లాడతాడు. ఏది కావాలంటే అది మనకు కొండంత అండ పొన్నం ప్రభాకర్ సార్ ఉన్నాడు. క్యాబినెట్ మంత్రులలో చురుకైన వ్యక్తి మనకు ఉన్నాడు కాబట్టి ఏ సమస్య చెప్పినా ఒక్క ఫోన్ చేస్తే, మొన్న వర్షం పడ్డప్పుడు సార్కి ఇక్కడ మా వాగు పోతుంది మీరు చూడాలి వచ్చి అంటే కలెక్టరు సిపి అందరినీ తీసుకొని వచ్చి ఆడ చూసినాడు. అట్లా అందుబాటులో పొన్నం ప్రభాకర్ సార్ ఎట్లా అందుబాటులో మనకు ఉంటుండో ఆయనకు కూడా మంత్రి అనే ఫీలింగ్ లేకుండా మన మధ్యన ఎట్లా కలుపుగోలుగా ఉంటుండో దాన్ని బట్టి నేను కూడా నేర్చుకున్నాను. అదే విధంగా అతని లాగానే మీకు పాలన అందిస్తాను. మీ అందరి ఇళ్లలో నేను ఉంటాను, మీ కుటుంబ సభ్యుడిగా ఉంటాను తప్ప నేను వేరే రకంగా పోను. మన ఎస్సీ కాలనీలో కానీ అందరినీ వరుసలు పెట్టి పిలిచే వ్యక్తిని నేను. కానీ వాళ్ళు ఇది అది అని బాంచన్ అనే తత్వంలో నమస్కారాలు పెట్టించుకునే వ్యక్తులు వాళ్ళు కలుపుగోలుగా ఉండరు. కాబట్టి అటువంటి వారికి ఓటేయద్దు, ప్రలోభాలకు లొంగద్దు. యువకులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ ఆలోచించి కత్తెర గుర్తుపై ఓటు వేస్తారని, నన్ను సర్పంచ్గా దీవిస్తారని, మన గ్రామ అభివృద్ధికి పాటు పడతారని ఆలోచించి ఓటు వేయండి. తప్పకుండా నేను గెలిచిన తర్వాత మీకు అందుబాటులో ఉంటానని ప్రమాణం చేసి చెప్తున్నాను. గ్యారంటీ. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. పొన్నం ప్రభాకర్ సార్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ సార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
తప్పకుండా.